భాగంగానే జరిగిందే తప్పితే ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిందో లేకపోతే డబ్బుల కోసం చేసిందో కాదు. డబ్బుతో పాటు దీంట్లో రాజకీయ ఇంటెన్షన్ ఉంది. దీన్ని చిత్తూరు మీడియా మిత్రులు దయచేసి రేపు ప్రతి ఒక్క పత్రికలో ప్రధానంగా ఈ వార్త రావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే మన బిడ్డలు ఎంతో మంది చిత్తూరు నుంచి, తిరుపతి నుంచి, ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లా నుంచి కొన్ని వేల మంది ఏపీపీఎస్సీ పరీక్షల కోచింగ్ కోసం అక్కడ కర్నూలులోనో, కడపలోనో, తిరుపతిలోనో, విజయవాడలోనో, గుంటూరులోనో ఎక్కడో చోట కోచింగ్ సెంటర్లు తీసుకుని బాధపడతా ఉంటారు. వాళ్ళకి టైంకి నోటిఫికేషన్ ఇవ్వకపోగా మా ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా అవకతవకలు చేసి ఇటువంటి అధికారులు బయటకు వచ్చారు. కాబట్టి వీళ్ళు అధికారులు ఉండడానికి అనర్హులు, వీళ్ళు అధికారులుగా పనికిరారు, వీళ్ళు అధికారులుగా ఉంటే ఈ సమాజం భ్రష్టుపట్టి ఆ నూట అరవై మంది అధికారులు చూసి ఇంకో పదహారు వందల పదహారు వందల మంది అధికారులు చాలా అన్యాయంగా తయారవుతారు, ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తారు. One sixty officers one sixty officers through a non bias election, non bias examination. ఏంటిది? నూట అరవై రెండు మంది గ్రూప్ వన్ అధికారుల్ని సమాజంలోకి, ప్రజల మీదకి ఇటువంటి ఎగ్జామ్లో జరిగిన అవకతవకల ద్వారా మనం వదిలాము. దీన్ని ఇమ్మీడియట్ సరి చేసుకోకపోతే సిస్టమ్ ఫెయిల్ అవుతుంది. మీడియా మిత్రులందరికీ మనవి చేసుకుంటానా, ఇది చాలా అత్యంత సభ్యత్వం కల్పిస్తారా? Salam Babu, Y S R C P state union president, ఏపీపీఎస్సీలో సభ్యుడు, స్టూడెంట్ వింగ్ సభ్యుడు, కనీసం యూత్ వింగ్ సభ్యుడు కూడా కాదు. ఇతని క్వాలిఫికేషన్ ఏంటి? ఇతను అర్హుడా? వైఎస్ఆర్సీపీ పార్టీలోని యూత్ విద్యార్థి విభాగం అధ్యక్షుడు, ఏపీపీఎస్సీలో నిరుద్యోగుల తలరాతలు రాచే పాలసీ మేకింగ్ చేసినటువంటి ఒక సభ్యుల బృందంలో ఈ వ్యక్తి అర్హుడా? మీ పిల్లలో, మీ అన్నదమ్ముల్లో, మీ అక్క చెల్లెలో, మీ బిడ్డలో రేపు ఏపీపీఎస్సీ రాస్తే ఇలాంటి ఇలాంటి చదువు ఇలాంటి చదువు సంధ్య లేని ఎలిజిబిలిటీ లేని వాళ్ళు వాళ్ళ తలరాతలను డిసైడ్ చేస్తారా? ఇది చూడండి, జీవి సుధాకర్ రెడ్డి వైసీపీ నేత, అనంతపురం, ఇతను ఏపీపీఎస్సీ సభ్యుడట. ఏంటి ఇతనికి క్రెడెన్షియల్స్? ఏంటి ఇతనికి క్వాలిఫికేషన్? ఇటువంటి వాళ్ళు రేపు మన పిల్లల భవిష్యత్తును డిసైడ్ చేస్తారా? ఏపీపీఎస్సీ వాళ్ళు వయో పరిమితి దాటి వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇంట్లో అప్పులు చేసి బయట ఫ్రెండ్స్ దగ్గర రెండు రూపాయల వడ్డీ తీసుకొచ్చి వాళ్ళ స్నేహితుల దగ్గర, వాళ్ళ బంధువుల దగ్గర అప్పులు తీసుకొచ్చి కోచింగ్ సెంటర్ లో ఆఫీసర్లు అవ్వాలని చెప్పి కలతో రాత్రి పగలు కష్టపడి చెబితే నువ్వు నోటిఫికేషన్ ఇచ్చేదే గగనం అమావాస్యకు ఒకసారి. దాంట్లో కూడా అవకతవకలు జరిగి నీ బిడ్డల బతుకుని డిసైడ్ చేసి ఒక గొప్ప సంస్థ యొక్క బృందంలో ఇటువంటి ఇటువంటి తలా తోకలేని మనుషులు తీసుకొస్తారా? ఇటువంటి తెలివి లేని వాళ్ళు తీసుకొస్తారా? వైసీపీ నేతల రాజకీయ కేంద్రంగా మారింది ఏపీపీఎస్సీ. ఎంత అత్యంత సన్నిహిత క్వాలిఫికేషన్ చూడండి. క్వాలిఫికేషన్ ఏంటంటే ఓ retired professor, retired dean, retired agriculture officer. ఏముందంటే ఏవి రమణారెడ్డి జగన్ సానుభూతి సభ్యులు, సివి శంకర్ రెడ్డి జగన్ అత్యంత సన్నిహితుడు. ఇలా క్వాలిఫికేషన్స్, ఇవా క్వాలిఫికేషన్స్. ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఐదేళ్లు చేసిన ఐదేళ్లు చేసిన నరక కూపానికి ఏపీపీఎస్సీ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ లో మొత్తం కోర్టుకి కోర్టు తప్పుడు అఫిడవిట్ తో కోర్టు న్యాయస్థానం తప్పుపట్టించారని చెప్పి కోర్టు రాసినటువంటి తప్పుడు అఫిడవిట్ చూడండి. కోర్టు ఏం చెప్పి చెప్పిందంటే ఈ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ పోస్టులు ఎవరైతే గ్రూప్ వన్ ఆఫీసర్గా నియమింపబడ్డారో వీళ్ళందరూ నియామకం ఇంకా చెల్లదు, వీళ్ళు అనర్హులు, సెట్ అసైడ్ చేయండి ప్రాసెస్ మొత్తం, ఆరు నెలల్లో మళ్ళీ మొత్తం రీసెట్ చేసి కొత్త దీనికి వెళ్ళండి, నోటిఫికేషన్ వెళ్ళండి అని చెప్పి హైకోర్టు చెప్తాం. ఇప్పుడు ఈ నూట అరవై రెండు మంది ఎవరైతే బై మీన్స్ ఆఫ్ ఫ్రాడ్యులెంటో కరప్టో ఇంకేదైనా పద్ధతుల ద్వారా వాల్యుయేషన్ జరిగి ఆఫీసర్లు అయ్యారో వీళ్ళల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ముప్పై మంది డిఎస్పీలు, ఇరవై తొమ్మిది మంది డిప్యూటీ కలెక్టర్లు. ముప్పై మంది డిఎస్పీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రాసెస్ ద్వారా అభ్య ఆఫీసర్లకి ఎందుకు ఆఫీసర్లుగా నియమింపబడి ఈ సిస్టంలో పనిచేస్తా ఉన్నారు. ఇరవై తొమ్మిది మంది డిప్యూటీ కలెక్టర్లు ఆర్డీఓలుగా, డిప్యూటీ కలెక్టర్లుగా ఈ రాష్ట్రంలో సేవలు అందిస్తా ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఇవాళ ఎన్నికలు జరుగుతున్న ఎన్నికలు జరుగుతున్న టైంలో ఇలాంటి బయాస్డ్ ప్రాసెస్ నుంచి ఆఫీసర్లుగా పుట్టుకొచ్చి నియమితులైనటువంటి అధికారులందరూ కూడా ఎలక్షన్ ప్రాసెస్ ని ఫేర్ గా చేస్తారని చెప్పి గ్యారంటీ ఏంటి? How is that we are assuring? మాకు మాకు అష్యూరెన్స్ ఏంటి? How are we ensuring fair and transparent elections with this tainted officers? Tainted కాకపోతే వీళ్ళు ఏంటి? అన్బయాస్డ్ వాల్యుయేషన్ లేకుండా బయాస్డ్ వాల్యుయేషన్ తో వచ్చి ఏపీపీఎస్సీ ప్రశ్న అన్న, ఇది చాలా సీరియస్ సబ్జెక్టు. మీడియా మిత్రులందరినీ చిత్తూరులో పిలిచి నేను ఎందుకు ఇవాళ వన్ టు వన్ మాట్లాడడం జరిగిందంటే, ఏపీపీఎస్సీ ఉద్యోగస్తుల ద్వారా గ్రూప్ వన్ వీళ్ళు, group two, group three, group four cadre ఏదో విలేజ్ లెవెల్ మండల లెవెల్ అధికారులు కాదు వీళ్ళందరూ. రేపు కాబోయే జిల్లా ఈ డిఎస్పీలు కనుక కన్ఫర్డ్ ఐపీఎస్ వస్తే జిల్లాలో ఎస్పీలు అవుతారు కదా, ఈ డిప్యూటీ కలెక్టర్లు ఆర్డీఓలు కన్ఫర్డ్ ఐఏఎస్ వస్తే జిల్లా కలెక్టర్లు అవుతారు కదా. అంటే ఒక కాన్స్టిట్యున్సీ ఎన్నికలు అంటే దాదాపు ఒక నాలుగైదు కాన్స్టిట్యున్సీలు ప్రభావితం చేసేటువంటి ఎన్నికలు ప్రభావితం చేసే కీలకమైన పోస్టుల్లో నూట అరవై రెండు మంది అధికారుల్ని ఈ ప్రభుత్వం ఈ ప్రాసెస్ ద్వారా అధికారులుగా నియమించబడిందంటే ఫెయిర్ అండ్ ప్రాసెస్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది? అమ్మకానికి ఏపీపీఎస్సీ ఉద్యోగులు అమ్మకానికి పెట్టేశారు ఏపీపీఎస్సీ ఉద్యోగస్తుల్ని. ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఫస్ట్ టైం భారతదేశంలో ఎక్కడా లేదు ఇది. ఎన్నికల నోటిఫికేషన్ రా ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు ఇలాంటి ఆఫీసర్లతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ఎలక్షన్స్ పోవాల్సిన దౌర్భాగ్యం మనకు ఏర్పడింది. మీరు ఒకటి చూడండి, వీళ్ళకి ఇష్టమని చెప్పి డీజీపీని తెచ్చుకున్నారు, మళ్ళీ వీళ్ళకి నచ్చలేదని చెప్పి నీ ఒంటి మీద యూనిఫామ్ వద్దు, పోను ఏపీపీఎస్సీ చైర్మన్ గా చేయని చెప్పి గౌతమ్ సవాంగ్ అని పంపించారు. పంపించిన తర్వాత ఉదయ్ భాస్కర్ అనే ఒక ప్రొఫెసర్, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ అనుకుంటా ఆయన, ఆయన్ని ఏపీపీఎస్సీ చైర్మన్ గా పెట్టిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆయన్ని నువ్వు నువ్వు రాజీనామా చేయని ఒత్తిడి చెప్తే జగన్మోహన్ ప్రభుత్వం నేను ఎందుకు రాజీనామా చేయాలా, రాజ్యాంగబద్ధమైన పదవి, నా టెన్యూర్ ఎంతవరకు నేను ఈ పదవిలో కొనసాగుతానని చెప్పి చెప్తే, అట్లా కాదు నువ్వు రాజీనామా చేసేందుకు నేను వెంటాడతామని చెప్తే ఆయన రూమ్ లాక్ చేశారు. వైఎస్ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రూమ్ లాక్. కోవిడ్ వచ్చిన తర్వాత జనరల్ గా గ్రూప్ వన్ లో ఏంటంటే మాన్యువల్ వాల్యుయేషన్ ఉంటుంది. అంటే ప్రశ్న పత్రాలు రాస్తారు కాబట్టి ఆబ్జెక్టివ్ టైప్ కాదు, మన ఎంసెట్ లాగా ఆబ్జెక్టివ్ టైప్ కాదు, రిటర్న్ ఎగ్జామ్ మెయిన్స్ మెయిన్స్ లో చాలా I mean mains లో చాలా డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ ఉంటాయి కాబట్టి వాటిని మూల్యాంకనం ఎట్లా చేస్తారంటే మాన్యువల్ వాల్యుయేషన్ ద్వారా చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు, కోవిడ్ నిబంధనలు అని చెప్పి మేము ఆన్సర్స్ ని స్కాన్ చేసి ప్రొఫెసర్లు ఎక్కడైతే ఉంటామో ప్రొఫెసర్లకు ఆన్లైన్ లో పంపించాము, ఆ ఆన్లైన్ లో ఉన్న వాల్యుయేషన్ ద్వారా డిజిటల్ వాల్యుయేషన్ చేస్తామని చెప్పి చెప్పారు.
డిజిటల్ వాల్యుయేషన్ చేయడం వల్ల ఏమైంది? పేపర్ ట్రయల్ లేకుండా పోయింది. పేపర్ ట్రయల్ లేకుండా పోవడం వల్ల బయాస్గా ఎవరికి పదవులు వచ్చి, ఎవరికి ఉద్యోగాలు వచ్చి, ఎవరికి ఉద్యోగాలు రాకుండా తెలియక అన్బయాస్గా జరగకపోవడం వల్ల కంప్లీట్గా ఈ ట్రయల్ ఏ పేపర్ ట్రయల్ లేకుండా ఎగ్జామ్ నడిచిపోయి రిజల్ట్స్ వచ్చేసి చేశారనమాట. అభ్యర్థులు ఏం చేశారంటే, ఇక ఏదో గోల్మాల్ జరిగింది దీంట్లో అని చెప్పి డిజిటల్ వాల్యుయేషన్ కాదు, మేము మాన్యువల్ వాల్యుయేషన్ చేయించుకోవడం అని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టు ఏం చేసిందంటే, లేదు లేదు మూడు నెలల్లో మీరు మాన్యువల్ మాన్యువల్ వాల్యుయేషన్ చేయించి రిజల్ట్స్ అనౌన్స్ చేయాలని చెప్పి చెప్పింది. మాన్యువల్ వాల్యుయేషన్ రిజల్ట్ చేసుకుంటామని చెప్పి మీరు చెప్తే అప్పటి సెక్రటరీ ఏపీపీఎస్సీ సెక్రటరీ సీతారామాంజనేయులు ఏం చేశారంటే మాన్యువల్ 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 వాల్యుయేషన్ చేయించుకొని గుంటూరులో దాని ద్వారా ఇంకో రిజల్ట్స్ ప్రకటించారు. ఇప్పుడు ఈ మాన్యువల్ వాల్యుయేషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈయన వెళ్ళిపోయాడు గౌతమ్. ఈ మాన్యువల్ వాల్యుయేషన్ మీద డబుల్ వాల్యుయేషన్ జరిగింది. మళ్ళీ కోర్టుకి అభ్యర్థులు పోతే, ఆస్పిరెంట్స్ మళ్ళీ కోర్టుకు పోతే కాదు ఈ మాన్యువల్ వాల్యుయేషన్ కూడా కరెక్ట్ గా చేయాలి ఒకసారి చెప్పని కోర్టు ఆర్డర్ ఇస్తే గౌతమ్ సవాంగ్ గారు ఏపీపీఎస్సీ చైర్మన్ ఉన్నప్పుడు ఏం చేశారంటే, అసలు ఇంతకుముందు మాన్యువల్ వాల్యుయేషన్ జరగలేదండి, ఫస్ట్ టైం మాన్యువల్ వాల్యుయేషన్ పోతున్నాం మేమని చెప్పి కోర్టుకి అబద్ధం చెప్పాడు. ఏపీపీఎస్సీ చైర్మన్ అనేది గుర్తుపెట్టుకోండి మీడియా మిత్రులారా, ఒక రాజ్యాంగబద్ధ పదవి, చాలా పెద్ద పదవి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు నిర్ణయించేటువంటి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏపీపీఎస్సీ చైర్మన్. ఆ ఏపీపీఎస్సీ చైర్మన్ ఏకంగా హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ లో లేదంటే అసలు మేము మాన్యువల్ మాన్యువల్ వాల్యుయేషన్ జరగనే జరగలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం మేము వాల్యుయేషన్ చెప్పి కోర్టుకు చెప్తే, ఆస్పిరెంట్స్ ఎవరైతే ఈ కేసు ఫైల్ చేశారో హైకోర్టులో చాలా తెలివిగా ఏం చేశారంటే అన్ని ఎవిడెన్స్లు తీసుకొచ్చారు. ప్రతి ఎవిడెన్స్ తీసుకొచ్చి ఆ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా కోర్టుకి సబ్మిట్ చేశారు. ఎవిడెన్సెస్ ఇదిగోండి, ఆధారాలు తీసుకొని సబ్మిట్ చేశారు. లెటర్స్, అఫిడవిట్స్, బిల్స్, ఎవరైతే కానిస్టేబుల్ ఎవరైతే ఎవరైతే లేఖలు రాయమని చెప్పారో ఇదిగోండి, స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి రాసిన లేఖలు, అదే మాదిరిగా వాల్యుయేట్ చేసిన ఆధారాలు ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఖర్చు అయ్యాయన్నమాట. హైలాండ్ రిసార్ట్స్ లో గుంటూరులో అక్కడ వాల్యుయేషన్ జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ కాపీస్, ఆ బిల్స్, వారికి ఎంత ఇరవై లక్షలు ఖర్చు ఉందో దాన్ని కూడా సబ్మిట్ చేశారు అభ్యర్థులు. హైకోర్టు దీన్ని చూసి ఇప్పుడు రెండు వేల ఒకటి చూడండి, ప్రతిదీ వాల్యుయేషన్ అండ్ ఈ వాల్యుయేషన్ జరిగిపోయింది, ఫలితాలు వస్తాయని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సాక్షి పత్రికలో ఫిబ్రవరిలో ఫలితాలు వస్తాయని కూడా వాళ్ళు ప్రచురించేశారు. ఫిబ్రవరిలో ఫలితాలు వస్తాయని కూడా వాళ్ళు ప్రచురించేశారు వాళ్ళ ఆర్టికల్లో. ఇవన్నీ చేసిన తర్వాత మాకు సంబంధం లేదు, మేము ఒకసారి వాల్యుయేషన్ చేశామని చెప్పి ఏపీపీఎస్సీ గౌతమ్ స్వామి గారు కోర్టును తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు కోర్టు ఏం చేసింది? ఓకే, డబుల్ వాల్యుయేషన్ జరిగింది. త్రీ నైన్ ప్రకారం ఏపీపీఎస్సీలోని రూల్ త్రీ నైన్ ప్రకారం ఏ పేపర్ కూడా ఏ పేపర్ కూడా ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి ఏ పరీక్ష కూడా రెండు సార్లు వాల్యుయేషన్ చేయడానికి లేదు అని ఒక నియమ నిబంధన ఉంది, కఠినమైన నిబంధన ఉంది. ఆ నిబంధనను తొంగలోకి తొక్కి ఆ నియమాన్ని అనుసరించకుండా ఈ వాల్యుయేషన్ డబుల్ టైం చేసి అర్హతలను ఉద్యోగాల్ని కోల్పోయేలా చేసి అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ప్రధాన ఆరోపణ. ఒక్కొక్క పోస్టు కోటిన్నర రెండు కోట్ల రూపాయలు అమ్ముకున్నారు వీళ్ళు.